Welcome to akhilapaksham news. ముందుగా akhilapaksham news ప్రేక్షకులకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సత్యవేడు నియోజకవర్గం కేవీబీపురం మండలం పివి కండ్రిగ పంచాయతీ నీటి సంఘం అధ్యక్షులు
నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్న పంచాయతీ ప్రజలకు సహకరించిన కూటమి నాయకులకు బిల్లు హరికృతజ్ఞతలు తెలియజేశారు. కూటమి పరిపాలన అద్భుతంగా ఉందని తెలియజేస్తూ రైతుల సమస్యల కోసం, ప్రజల సమస్యల కోసం కృషి చేస్తానని, నీటి సంఘం అధ్యక్షులుగా ఆయకట్టు చెరువుకు సంబంధించిన ఉత్తమ ఆయకట్టు చెరువుని అభివృద్ధి చేసి రైతులకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని తెలియజేసిన బిల్లు హరినీటి సంఘం అధ్యక్షులు.
ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్న తూములు, చెరువులు, పూడికతీత, కలుజులు వర్క్ పూర్తిగా కంప్లీట్ చేసినాము. రెండు వేల ప- పంతొమ్మిది నుంచి వైసీపీ గవర్నమెంట్లో ఎలాంటి పనులు చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ నిర్లక్ష్యం చేస్తూ నిర్వీర్యం చేసింది. రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ ఆయకట్టు రెండో పర్యాయం మళ్ళీ మళ్ళీ ఆయకట్టు ప్రెసిడెంట్గా ఎన్నుకున్న నన్ను కొరవ ఉన్న పనులన్నీ పూర్తి చేసి మా గ్రామ ప్రజలకు మంచినీటి సలహా స- సరఫరా అందిస్తామని కూడా మనం చేసుకుంటున్నాము. రెండు వేల పద్నాలుగులో తూములు, పూటికి తీత, చెరువు నీ పూటికి తీత అని కలుజులు అన్ని వర్కులు కంప్లీట్ చేసినాము. రెండు వేల ఇరవై ఐదులో నీటి సంఘ ప్రెసిడెంట్గా అయిన తర్వాత తూము డ్యామేజీ ఉన్నది. ఆ డ్యామేజీ కొరకు ఇరిగేషన్ అధికారులను సంప్రదించాము. సంప్రదించిన తర్వాత ఇరిగేషన్ అధికారులు దాన్ని ఎస్టిమేట్ వేసి గవర్నమెంట్కి పంపించారు. నెక్స్ట్ ఆ తూము వర్క్ కూడా ప- పూర్తి చేస్తామని గ్రామ ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈ పవనవారి కండ్రిగ చెరువుని ఉత్తమ ఆయకట్టు ప్రే- చె- చెరువుగా డెవలప్ చేస్తామని నా వంతు కృషి చేస్తున్నాము. మన కూటమి ప్రభుత్వం మంచి పరిపాలన అందిస్తుందని కోరుకుంటున్నాము. ఈ కూటమి ప్రభుత్వంలో ఆ వ్యవసాయ రంగానికి బడ్జెట్లో కేటాయించడం, మన ని- జలవనరుల శాఖకు బడ్జెట్ కే కూటమి ప్రభుత్వంలో సూపర్ సిక్స్ పథకాలని అమలు చేస్తారని తెలియజేస్తున్నాం. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు, జై తెలుగుదేశం.